హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు రాయలసీమ స్పెషల్ ఇలా కైమా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియజేయండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకా లేట్ చేయకోకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇలా గ్రేవీ లాగా చేసుకుంటే చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే నేను దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని లవంగం ఒకటి, చెక్క కొంచెం వేసుకుందాము. అలాగే ఇక్కడ మిరియాలు కూడా వేసుకుందాం. కొద్దిగా అల్లం ముక్కలు తరిగి వేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెవ్వలు కూడా వేసేసుకుందాము. ఇందులోకి అయితే కొబ్బరి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసిండేది వేసుకుందాం. రెండు చిన్న టమోటాలు కట్ చేసింటే ఒక రెండు వేసుకుందాం కట్ చేసి. అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీర బాగా వాష్ చేసి వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇంకొకసారి మూత తీసేసి ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాము. మెత్తగా పేస్ట్ చేసుకుందాం మసాలానైతే. మసాలా అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది. మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ కైమా తీసుకున్నానండి. బాగా వాష్ చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. ఇందులోకైతే పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాము. సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా నాన్ వెజ్ రెసిపీస్ అన్నప్పుడు కారం ఎక్కువగా వేసుకుంటేనే కర్రీస్ బాగా కుదురుతాయి, అలాగే బాగా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాము. అలాగే ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని కైమాలో మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కైమాని మిక్సీ పట్టుకుందాము.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. అలా మిగతా కైమానంతా కూడా మిక్సీ పట్టేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము, జార్లోది ప్లేట్లోది అంతా. అలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా కైమానంతా చుట్టేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని ఈ కైమా బాల్స్ అన్నీ ఒక్కొక్కటిగా కుక్కర్లో వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ఆయిల్ వేయనండి. కైమా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకొని మసాలా వేసుకొని ప్రిపేర్ చేసుకుంటా. వాటర్ కూడా అవసరం లేదు, ఇందులో ఉడికేటప్పుడు వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి కైమాలోవి. ఇలాగే మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్లు పెట్టేసుకుంటే కైమా అయితే ఉడికిపోతుంది. కైమా అయితే ఉడికిపోయేలోపు మనం దీనికి తర్వాత పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ఇందాక మిక్సీకి పట్టుకున్న మసాలా అంతా వేసేసుకుందాము. బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకొని ఆయిల్ పైకి తేలే వరకు వేపుకుందాము. మసాలాలు వేగుతుండగా ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. కైమాలో వేసుకున్నాము కానీ మసాలాలో కూడా వేసుకుంటే స్పైసీ బాగా గ్రేవీకి కూడా టేస్ట్ బాగా వస్తుంది. అంతా ఒకసారి బాగా వేపుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కైమా ఉంటలు ఉడికినాయి కదండి, అవి ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకుందాము. అన్నీ ఉంటలు వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా లైట్గా తిప్పుకు ఈ కైమా ఉండలన్నీ మసాలాలో ఉడికి గ్రేవీని బాగా పట్టుకున్నప్పటికీ మన కైమా అయితే ప్రిపేర్ అవుతుంది. అంతలోపల ప్లేట్ ప్లేట్ వేసి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాము. అంతే అండి, టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మన టేస్ట్ అయిన కైమా ఉండలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. ఇది పలావ్లో కానీ వైట్ రైస్లో కానీ చపాతీలో కూడా చాలా టేస్టీ ఉంటుంది. Thank you so much.